లీడ్స్లోని హెడ్డింగ్లీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్టు మ్యాచ్లో నాలుగవ రోజు రెండో సెషన్లో భారత బ్యాట్స్మెన్ కేఎల్ రాహుల్ తన తొమ్మిదవ టెస్టు సెంచరీని సాధించాడు. అదే సమయంలో wicket keeper batsman Rishabh Pant అద్భుత ప్రదర్శనతో అభిమానులను అలరించాడు. తొలి ఇన్నింగ్స్లో నూట ముప్పై నాలుగు పరుగులు చేసిన పంత్ రెండో ఇన్నింగ్స్లో నూట ముప్పై బంతుల్లో తన ఎనిమిదవ టెస్టు సెంచరీని పూర్తి చేశాడు. ఇంగ్లాండ్లో ఇది అతని నాలుగవ టెస్టు సెంచరీ. rishabh pant ఒక టెస్టు మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్లో సెంచరీలు సాధించిన తొలి భారత్ వికెట్ కీపర్గా చరిత్ర సృష్టించాడు. ఇంగ్లాండ్లో ఈ ఘనత సాధించిన మొదటి భారతీయుడు కూడా పంతే. ఇప్పటి వరకు ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు మ్యాచ్ల్లో ఏ భారత బ్యాట్స్మెన్ రెండు ఇన్నింగ్స్లో సెంచరీ చేయలేదు. పంత్ కంటే ముందు టెస్టు చరిత్రలో ఒకే వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ఈ ఘనత సాధించాడు. జింబాబ్వేకు చెందిన యాండీ ఫ్లవర్ రెండు వేల ఒకటిలో దక్షిణాఫ్రికాపై హరారేలో నూట నలభై రెండు, నూట తొంభై తొమ్మిది పరుగులతో ఈ రికార్డు నెలకొల్పాడు. పంత్ తన నలభై నాలుగవ టెస్టు మ్యాచ్లో ఎనిమిదవ సెంచరీని నమోదు చేశాడు. ఎనభై మూడు బంతుల్లో అర్ధ సెంచరీ పూర్తి చేసిన అతను ఆ తర్వాత ఇంగ్లీష్ బౌలర్లపై విరుచుకుపడి సెంచరీ మార్కును అందుకున్నాడు. పంత్ ఈ అద్భుత ప్రదర్శనతో భారత్ జట్టుకు బలమైన స్థితిని అందించాడు.